అందరికీ నమస్కారం అండి. భారీ శుభవార్త, ప్రజలందరికీ ఊహించని నిర్ణయం. ఇక రేషన్తో పాటు 9 రకాల సరుకులు వీళ్ళకు మాత్రమే ఈ నెల నుంచి అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి, ఎవరెవరికి ఇస్తున్నారు, ఎప్పటి నుంచి అందించబోతున్నారు, పూర్తిగా వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ, తెలిసిన వారికి, బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందంటే అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందామండి మనం. బియ్యం అనగానే గుర్తు వచ్చేది మనకు కేంద్రంతో పాటు రాష్ట్రం కోట అయితే ఉంటుంది. ఇవి రెండు కలిపి మనకు ప్రతి ఒక్కరికి కూడా బియ్యం అయితే అందిస్తారనమాట. ఇవి రాష్ట్ర పేరు మీద వస్తుందన్నమాట. అయితే దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి నిరుపేదలందరికీ కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డు కూడా అందిస్తాయి. కాబట్టి ఆహార భద్రత కార్డు కోసం ఆ లబ్ధిదారులు ఉచితంగా రేషన్ అయితే అందిస్తుంది. ప్రభుత్వం ఫ్రీగా అందరికీ కూడా రేషన్ అయితే అందిస్తుంది. ఈ కింది రేషన్ కార్డు ఉన్న వారికి రేషన్ బియ్యం అందిస్తున్న విషయం కూడా తెలిసిందే. అదేవిధంగా కరోనా కష్టకాలంలో కూడా నిరుపేదలకు ఉచితంగా రేషన్ బియ్యం కూడా అందించారు. అదేవిధంగా రేషన్ కార్డు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలు ఉపయోగపడతాయి. తాజాగా ఈకేవైసీ ఏదైతే రేషన్ కార్డు చేసుకోలేదో వారికి సంబంధించి కార్డులు కొట్టేసే అవకాశం ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో కూడా మరోసారి గడువు కూడా పొడిగించారు. దీనివల్ల బోగస్ కార్డులన్నీ కూడా ఏరివేస్తాం అనే విధంగా ఈ రిపోర్ట్ మొత్తం సెంట్రల్కి అయితే వెళ్తుంది. కాబట్టి మనకు అసలైన టాపిక్ అయితే వెళ్ళిపోదామండి. ఇక భారతదేశంలో నిరుపేదలకు సంబంధించి ఆ ప్రభుత్వం ఫ్రీ రేషన్ కార్డు ఇస్తుంది. 90 కోట్ల మందికి ఉచిత రేషన్ అయితే అందిస్తుంది అనమాట. ఇప్పటి వరకు రేషన్ కార్డులో ఫ్రీ బియ్యం ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందనమాట. 9 నిత్యావసర సరుకులు ఇవ్వాలని కూడా భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో ప్రధానంగా ఒకటి గోధుమలు, దాంతోపాటు పప్పులు, ధాన్యాలు, చక్కెర, ఉప్పు, ఆవ నూనె, పిండి, సోయాబీన్, మసాలా దినుసులు ఉన్నాయి. ఉచితంగా బియ్యానికి బదులుగా ఈ సరుకులు కూడా అందజేస్తారని కొన్ని నివేదికలు అయితే చెప్తున్నారనమాట. కొంతమంది దొడ్డు బియ్యం ఇవ్వడంతోనే అవి తినలేకపోతున్నారని, దీంతో పాటు ఇవి కూడా ఇస్తే వంట సరుకుల్లాగా ఉపయోగపడుతుంది, అందరూ కూడా వాడుకుంటారని. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ఏదైతే రేషన్ బియ్యం కూడా పక్కదారి పడుతుందని, దీనికి సంబంధించి మనకు జనవరి నుంచి సన్న బియ్యం కూడా అందిస్తామని చెప్తుంది. సో మొత్తం మీద అయితే నివేదిక ప్రకారం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో కేంద్రం అయితే పంపిస్తుంది కాబట్టి పూర్తి స్థాయిలో మనకు గోధుమలు కావచ్చు, పప్పులు, ధాన్యాలు, చక్కెర, ఉప్పు, ఆవు నూనె ఇవి ఇస్తారనమాట. ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి సిద్ధమవుతుంది. ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అందరికి కూడా అందించాలని ప్రయత్నం అయితే చేస్తుంది. ఇవన్నీ కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే సబ్సిడీ కింద ఇచ్చేవి పూర్తిగా ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం అంటుంది. చూడాలి మరి ప్రభుత్వం మొత్తానికైతే వీటిపైన త్వరలోనే మనకు ఆ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏదైతే రేషన్ కార్డులకు సంబంధించి మీరు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే అందించబోతున్నారు. తెలంగాణకు సంబంధించి దీనిపైన మరింత స్పష్టత అయితే క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. ప్రభుత్వం.
ప్రభుత్వం ఈ రకంగా అయితే ప్రతిపాదన సిద్ధమైతే చేసింది. ఎంతమంది కావాలనుకుంటున్నారు? సో వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని తెలియజేయండి. వద్దనుకున్న వారు నో అని తెలియజేయండి. ప్రభుత్వం సన్న బియ్యం కూడా ఇస్తామని చెప్తుంది. ఇక దొడ్డు బియ్యం మాత్రమే ఇస్తుంది. సో వచ్చే మనకు సంవత్సరం జనవరి నుంచి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇప్పటికే ఈ నెల 17వ తారీఖున కొత్త రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం అయితే సన్నద్ధమవుతుంది. రేషన్ కార్డు లేని వారు పూర్తి స్థాయిలో కూడా అప్లికేషన్ అయితే చేసుకోవాలి. వాళ్ళకు రేషన్ కార్డు వస్తాయి. ఇలాంటి బెనిఫిట్స్ కూడా అంతే అనమాట. సో మొత్తం మీద అయితే త్వరలోనే ఇవన్నీ కూడా అందిస్తామని చెప్తున్నారు. వచ్చే నెల నుంచి లేదంటే ఈ నెల నుంచి అయితే అందించే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. వాటిని అన్నింటిని కూడా సిద్ధం చేస్తున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. దీనిపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి.